అరటిపండు ఏ టైంలో తినాలి? ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా తింటే అంతే సంగతులు. దాదాపు అన్ని సీజన్లలో అతి తక్కువ ధరకే లభించే పండు ఏదైనా ఉందంటే అది అరటిపండు. తక్షణ శక్తిని ఇవ్వడంలో దీనికి సాటిలేదు. అయితే అరటిపండులో ఎన్ని పోషకాలు ఉన్నాయో దానిని తినడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అరటిపండును ఎప్పుడు ఎలా తినాలో వివరించారు. ఆ వివరాలు తెలుసుకుందాం. పోషకాల గని అరటిపండు. అరటిపండులో potassium, calcium, magnesium, fibre, vitamin B ఆరు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా పొటాషియం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మరియు రక్తపోటును నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఏ సమయంలో తింటే ఏ ప్రయోజనం? వర్కౌట్కు ముందు మీరు జిమ్కు వెళ్ళినా లేదా ఏదైనా శారీరక వ్యాయామం చేసినా దానికి పదిహేను నుంచి ముప్పై వరకు నిమిషాల ముందు అరటిపండు తినండి. ఇందులోని కార్బోహైడ్రేట్లు మీకు తక్షణ శక్తిని అందిస్తాయి. దీనివల్ల మీ పనితీరు మెరుగుపడుతుంది. భోజనం తర్వాత మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అరటిపండు తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ ఆహారం త్వరగా అరగడానికి సహాయపడటమే కాకుండా కడుపులో మంట, అసిడిటీ సమస్యలను తగ్గిస్తుంది. సాయంత్రం వేళల్లో సాయంత్రం ఆకలిగా అనిపించినప్పుడు సమోసాలు, చిప్స్ వంటి జంక్ ఫుడ్ జోలికి వెళ్లకుండా అరటిపండు తినడం మంచిది. ఇది శరీరానికి శక్తిని ఇవ్వడంతో పాటు స్వీట్లు తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. జాగ్రత్త, వీరు ఉదయం పూట తినకూడదు. అరటిపండు ఆరోగ్యానికి మంచిదే అయినా తరచుగా జలుబు, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారు ఉదయం పూట ఖాళీ కడుపుతో దీనిని తీసుకోకపోవడమే మంచిది. మిగిలిన వారు ఉదయం పూట తినడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడి రోజంతా ఉత్సాహంగా ఉంటారు. మలబద్ధకానికి చెక్. అరటిపండు శరీరంలోని విషతుల్యాలను బయటకు పంపి పేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.